Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగుకి సంబంధించి ఎయిత్ క్లాస్ ఫిఫ్త్ లెసన్ సందేశంలోని సెకండ్ పద్యం, దాని యొక్క భావాన్ని చూసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే కనుక ఈ ఛానల్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పూప వయస్సులో వలసపోయిన చక్కని తెలుగు కైతకున్ వ్రాపకమిచ్చినట్టి రఘునాథ నృపాలకు డేలియున్న తంజాపురి మండలమునకు చక్కగా దక్షిణ భాగ భూములన్ గాపురముండేన పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై. లేత వయస్సులోనే ఆంధ్ర ప్రాంతం నుండి తెలుగు కవిత్వాన్ని తమిళనాడుకు తీసుకువెళ్ళి ఆశ్రయం ఇచ్చినటువంటి రఘునాథరాజు పాలించిన తంజావూరు మండలానికి దక్షిణ భాగాన ఆ నిరుపేద నీతిగా జీవిస్తూ ఉన్నాడు. ఈ పద్యం యొక్క భావం కనుక చూసుకున్నట్లయితే మనం ఈ పాఠంలో, సందేశం పాఠంలో ఎవరి గురించి అయితే కవి వివరిస్తున్నాడో, ఎవరి గురించి వివరిస్తున్నాడు? ఒక రైతును గురించి వివరిస్తున్నాడు. ఆ రైతు ఎక్కడ నివసిస్తూ ఉన్నాడు? తంజావూరుకి సంబంధించిన ఒక నిరుపేద పక్కనే నిరుపేద గ్రామంలో జన్మిస్తూ ఉన్నాడు. అతని జీవన విధానం అనేది ఎలా ఉంది, ఏంటి అనేది వివరించే సందర్భంలోనిది ఈ పద్యం అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ చేసుకునే వీడియోలో థర్డ్ పద్యం, దాని భావం అనేది చూసుకుందాం. అంతవరకు బాయ్.